BRS party working president KTR జన్మదిన వేడుకలు mahaboobabad జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు కేక్ కట్ చేసి మొక్కలు నాటి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ లాంటి సమర్థవంతమైన నాయకుడు తెలంగాణ రాష్ట్రానికి అవసరమని, పార్టీకి అండగా ఉంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నేతలు Parkala Srinivas Reddy, municipal vice chairman Marneni Venkanna, జిల్లా యూత్ అధ్యక్షులు యాల్లా మురళీధర్ రెడ్డి, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇట్రాండి ఇట్రాండి.
Happy birthday to you. Happy birthday to you. KTR గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
నువ్వే పెట్టినావు.
వచ్చా,
అది రాలే పూర్వ విద్యార్థులు. నేను కొన్ని పెట్టినా, నిన్న పెట్టుకున్నావు.
సార్ మంచిగా తినిపియండి సార్కి.
ఫోటో వీడియోస్
మంచిది సార్ నమస్తే.
దగ్గర
వైడ్ కానివ్వండి.
కేటీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
ముందున్నది.
కేటీఆర్ బర్త్డే సందర్భంగా శుభాభినందనలు. ఈరోజు మహబూబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉందంటే అదే ఇంతకుముందు మనం గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది.
Rupees 50 received on PhonePe.
రాబోయే కాలంలో మనము Bounce back అయ్యే విధంగా ఉన్నది కాబట్టి kcr గారు కూడా రేపటి నుంచి ఇంకా యాక్టివ్గా పాల్గొంటారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ముందు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అదేవిధంగా పార్టీ అది congress పార్టీ చేసే ఏమైనా అవకతవకలు ఉన్నా ఈ రోజు నుంచి మనం ఎండగట్టే విధంగా kcr గారు నిన్ననే చెప్పిండ్రు. వాళ్ళ హానీమూన్ అయిపోయింది, ఇక్కడి నుంచి అటాక్ అనేది స్టార్ట్ అవుతుందని kcr గారు పెద్దలు చెప్పారు. అదేవిధంగా కేటీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో వారి యొక్క తప్పుల్ని ఎత్తిచూపుతూ ముందుకెళ్తున్నాము కాబట్టి ఈ 4 ఏళ్లలో తప్పనిసరిగా మళ్ళీ మన పార్టీ పునర్వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా మన యొక్క యువ నాయకులు కేటీఆర్ గారు ఉంటారని తెలియజేసుకుంటూ, ఇక్కడ mahaboobabad నియోజకవర్గంలో కూడా మేమంతా కలిసికట్టుగా ఉండి పార్టీకి అన్ని విధాల రేపు రాబోయే ఎలక్షన్స్లో కానివ్వండి, రాబోయే ఏ విధమైన పోరాటంలో కానీ వెనుకకు పోవని అందరం సంఘటితంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. Birthday జన్మదిన సందర్భంగా మొక్కలను కూడా నాటడం జరిగింది.